బలవంత భూసేకరణ తన స్వలాభం కోసం ఆయన ఆడుతున్న గేమ్ ఆటలాగా ఉంది. కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో నెలకొన్న ఉద్రేక ఉద్రేకతలకు సమస్యకు చంద్రబాబు నాయుడు గారే ఆడుతున్న నాటకంలో ఇదొక భాగం. వాస్తవంగా గత ప్రభుత్వ హయాంలో సోలార్ ప్రాజెక్టు భూమి కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా రామాయపట్నం పరిసర ప్రాంతాల్లో ఏడు వేల ఆరు వందల ఎకరాల దాకా అనామతుగా భూసేకరణ జరిగింది. అక్కడ రైతులు అందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో అక్విజిషన్ జరిపి, గ్రామ సభలు జరిపి రైతులందరూ కూడా న్యాయమైన రేటు ఇచ్చేసేసి పొలం తీసుకోవడం జరిగింది. కోర్టు కడుతున్నారు. అక్కడ నాలుగు వేల చిల్లర ఎకరాలు శ్రీ సాయి వాళ్ళకి, సోలార్ వాళ్ళకి కూడా భూమి ఇవ్వడం జరిగింది. వంద ఎకరాలు వాళ్ళు అక్విజిషన్ తీసుకున్న భూమి వంద ఎకరాల్లో కూడా ఒక ఇరవై ఎకరాలు బిల్డింగ్ షెడ్ వేయడం జరిగింది. అంత ప్రశాంతంగా ఉంది కందుకూరు కాన్స్టిట్యున్సీలో. డెవలప్మెంట్ ప్రజలు కోరుకున్నారు, పరిశ్రమలు వస్తున్నాయి, సంతోషపడ్డాం మనం అందరం కూడా. సరే, కాలక్రమంలో మీకు తెలుసు, గవర్నమెంట్ మారింది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మనం గమనించాలి, ఇక్కడే ఈ షిరిడి సాయి కంపెనీని ఎందుకు కరేడు పంపిస్తున్నారు? ఆల్రెడీ వాళ్ళకి భూమి అలాట్ అయింది, వాళ్ళు పరిశ్రమ స్థాపిస్తున్నారు, ఇరవై ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళని పంపించే పంపించే అవసరం ఏమొచ్చిందో నాకు అర్థం కావట్లేదు. అర్థమైంది ఒకటే, స్వలాభం కోసం, చంద్రబాబు నాయుడు గారి స్వలాభం కోసం బీపీసీఎల్కి ఇస్తున్నామని చెప్పి ఈ కంపెనీని అక్కడ పంపించడం జరుగుతుంది. బీపీసీఎల్కి ఇవ్వండి, పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. చాలా భూములు ఉన్నాయి, పచ్చని పొలాలు ఉన్నాయి కరేడులో, రెండు పంటలు పండిస్తారు. అక్కడే ఎందుకు ఇవ్వాలి? ఇంకెక్కడ ఇవ్వచ్చు కదా. ఇటు కనిగిరి ఉంది, పశ్చిమ ప్రాంతం చాలా భూములు ఖాళీగా ఉన్నాయి, ఆడ బీపీసీఎల్ అక్కడ ఇవ్వచ్చు. ఈయన ఎందుకు పంపించాలి, ఆయన ఇక్కడ పెట్టాలి? ఇక్కడే మనం గమనించాలి, పెద్ద పెద్ద భయంకరమైన ముడుపులు చేతులు మారి అవినీతికి బీజం పడింది అక్కడే. అందులో భాగంగానే ఈ పరిశ్రమ ఇక్కడ పంపించడం, ఎనిమిది వేల ఎకరాల పచ్చ భూములన్నీ కూడా తీసుకోవాలని చెప్పి దుర్బుద్ధితోనే ఈ లాభాపేక్ష కోసం చంద్రబాబు నాయుడు గారు కరేడు భూముల మీద వారి కన్ను పడింది, పచ్చని పొలాల మీద. అక్కడ మనం గమనించాలి, గవర్నమెంట్లో ఒక పాలసీ ఉంటుంది, ముందుగా గ్రామ సభలు పెట్టి రైతుల్ని కన్విన్స్ చేసి వాళ్ళ ఇష్టపూర్వకంగా పొలం తీసుకోవాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలి. అవేమి లేకుండా రాత్రో రాత్రో నోటీసులు ఇచ్చేసి ప్రజల్లో ఆందోళన కల్పించారు, భయభ్రాంతులు గురి చేస్తుంది గవర్నమెంట్. మీ పొలం మేము తీసేసుకుంటున్నాం, మీరు ఇల్లు ఖాళీ చేసి పోవాలి, ఎటు పోవాలి, ఎలా బతకాలి? రైతులు ఉంటారు. ఆల్మోస్ట్ ఈ ప్రాంతం అంతా కూడా కరేడు నుంచి కూరగాయలు కావచ్చు, శనక్కాయలు కావచ్చు, రకరకాలుగా అన్ని రకాలుగా మామిడికాయలు కావచ్చు, ఉల్లిగడ్డలు, మనం తినే నిత్య అవసర వస్తువుల్లో మెజారిటీ అక్కడి నుంచే వస్తుంది, మనందరూ కూడా తెలుసు. ఆ రైతులను ఎటుపోవాలి? ఇక్కడ భూమి ఏమిటిస్తో తెలియదు. పక్క ఊరు పోవాలంటే ఇల్లు వాకిలి ఉండదు, ఇల్లు వాకిలి ఇక్కడ కొనుక్కోవాలంటే మళ్ళీ బయటికి పోవాలి. ఒకవేళ ఆ డబ్బులు ఇంట్లో పెట్టుకుంటే ఎట్లా ఖర్చు అవుతుందో వాళ్ళకి తెలియదు, ఏం చేసుకోవాలో తెలియదు. రైతులకి డబ్బులు అంటే ఖర్చు అయిపోతాయి. ఒకవేళ మీరు ఇచ్చినా వారు ఎటు పోవాలి, జీవనం ఎటు చేసుకోవాలి? ఆ పరిస్థితి ఆందోళనలో కరేడు ప్రజలు ఉన్నారు. ఏం చేయాలో తెలియక దిక్కుతోసిన స్థితిలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, వాళ్ళు టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, బీజేపీ వాళ్ళ, సిపిఎం సిపిఎం వాళ్ళ లేకుండా మా పొలం పోతే మేము అనాథులవుతామని చెప్పి స్వచ్ఛందంగా రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళ నాయకులు కావచ్చు, ముప్పై తొమ్మిది మంది మీద కేసులు రిజిస్ట్రేషన్ అయినాయి. తదితరులు అని చెప్పేసేసి ఇంకా ఓపెన్ పెట్టుకుంది పోలీస్. ఈరోజు బుర్రా వెళ్తాడా, రేపు పొద్దున మా పార్టీ అధ్యక్షుడు వెళ్తాడా, ఎల్లుండికి వెళ్తాడా, వెళ్ళంగానే వాళ్ళ పోచుకోవడంతో మళ్ళీ వీళ్ళు వచ్చారని చెప్పి కేసు పెట్టడానికి రెడీగా ఉంది. వాట్సాప్లో పేపర్లో ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, నేను రైతు పక్షపాతిని, రైతుల కష్టాలు నాకు తెలుసు, న్యాయం చేస్తానని. రైతు పక్షపాతి అయితే ఎలా మరి మీరు కేసులు పెట్టిస్తున్నారు ముప్పై తొమ్మిది మంది మీద? మళ్ళీ మీరు గమనించాలి, ఈ ముప్పై తొమ్మిది మందిలో ముప్పై ఆరు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రైతులు, ముగ్గురే టీడీపీ వాళ్ళు. వాళ్ళ పేర్లు ఇవాళ రేపు తీసేస్తారంట, ఇంకా కొత్త వాళ్ళని యాడ్ చేస్తారంట. మరి ఈ మాదిరిగా ఎలా రైతు పక్షపాతి అవుతాను? ముందు తెలియదా?
ఎమ్మెల్యే గారికి ముందు తెలియదా? గ్రామ సభ పెట్టి వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి నోటీసులు ఇవ్వాలి. కేసులు తీసేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము కూడా రోడ్డు మీదకి వస్తాం. అన్యాయం ఇది. ప్రజల్ని ఈ విధంగా, రైతుల్ని ఈ విధంగా మనం మానసిక క్షోభ గురి చేయడం అన్యాయం ఇది. రైతు బిడ్డలు ఈ మాదిరి పనిచేయరు. రైతు బిడ్డలు నిలబడతారు అక్కడ, వాళ్ళకి న్యాయం చేస్తారని హామీ ఇస్తారు, న్యాయం చేపిస్తారు. అది జరగలేదు ఇక్కడ. అదేవిధంగా మనం అందరం కూడా గమని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. మీకు పెద్ద పేరుంది భూ బకాసులు అని చెప్పేసి. ఆ పేరుని పోగొట్టుకోవాలంటే కరేడులో ఉన్న ఒక్క సెంటు భూమి కూడా మీరు తీసుకోకుండా ఉంటే, ఎందుకంటే అన్నదాతలు ఎక్కువ అక్కడ, వాళ్ళకి న్యాయం చేయగలిగితే మీకు ఆ పేరు పోతుంది. నేను కూడా పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. ఈరోజు నిన్న ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. మా భూమి మేము ఇవ్వము, ఈ భూమి వల్ల మా జీవనోపాధి దెబ్బతి వెనకాడం, మా ప్రాణాలైనా బలిస్తాం కానీ మా భూమిని భూమిని కోల్పోమని చెప్పి వాళ్ళు మాతో మాట్లాడడం జరిగింది. ఇక్కడి నుంచి అయినా కానీ తెలుసుకొని ఎమ్మెల్యే గారు కూడా వాస్తవాలు తెలుసుకొని అక్కడ పరిస్థితులు తెలుసుకొని.